భారత్ మాతాకి జై. పేరుకు మాత్రమే భీమారం మండలం అని ఒక గెజిట్ విడుదల చేసి కథం విడిచిపెట్టిరు. మండల కేంద్రం అయిపోయిందని గత ప్రభుత్వం చేతులు దులుపుకుంది, అయిపోయింది. కానీ ఇంతవరకు ఆ యొక్క మండల కేంద్రానికి ప్రత్యేక నిధులు ఏమాత్రం కేటాయించలేదు. ఒకే ఒక ఎంఆర్ఓ ఆఫీసు నిర్మించి కథం వదిలిపెట్టిరు. ఆ మండల కేంద్రానికి ఉన్నటువంటి కనీస వసతులు కూడా ఏమాత్రం లేకుండా అయిపోయినాయి. ఎవరు పట్టించుకునే పాపాన లేదు ఇంతవరకు కూడా. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ మండల కేంద్రానికి ఖచ్చితంగా ఒక ఎంఈఓ ఆఫీస్ కావాలి, ఎంపీపీ ఆఫీస్ కావాలి. రేపు మండల పరిషత్ ఎన్నికలు వస్తాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. ఆ ఎంపీటీసీ గెలిస్తే, రేపు ఎంపీపీ వాళ్ళు గెలిస్తే వాళ్ళ కార్యాలయం ఎక్కడ, వాళ్ళు ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటారు? దానితో పాటు ఒక చుట్టూ 10 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఆ రెవెన్యూ గ్రామాలకు సెక్యూరిటీ విషయంలో పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్కు స్థలం కేటాయించాలి. ఇంతవరకు స్థలం కేటాయించాలి, వాళ్ళకు ప్రత్యేక బిల్డింగ్ ఏర్పాటు చేసి పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలి. కాబట్టి చాలా అభివృద్ధి పనులు జరగాలి. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ ప్రభుత్వం ఆలోచించి తక్షణమే భీమారం మండల కేంద్రానికి నూతనంగా ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక నిధులు కేటాయించి అభివృద్ధి పథంలో నడిపించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే కేవలం పేరుకు మాత్రమే కాకుండా ఇప్పటికైనా మా మండలాన్ని గుర్తించి, నూతన మండలాన్ని గుర్తుంచుకొని ఇప్పటికైనా కానీ ప్రత్యేక నిధులు కేటాయించి, అంతర్గత రోడ్లు కూడా ఏమాత్రం సరిగా లేవు. అంతర్గత డ్రైనేజీ విషయంలో కానీ, ఆ రోడ్ల విషయంలో కానీ ఏమాత్రం లేవు. కొన్ని బ్రిడ్జిలు కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు గుర్తించి భీమారం మండలానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరుతా ఉన్నాం.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం.